ఐరన్ మన శరీరంలో ఎంతో ముఖ్యమైన ఖనిజం. మన శరీరంలో ఐరన్ లోపం ఉంటే కొన్ని లక్షణాలు కనిపిస్తాయి. అవేంటో చూద్దాం. ఐరన్ మన శరీరానికి ఎంతో అవసరమైన మినరల్. హిమోగ్లోబిన్, మయోగ్లోబిన్ అనే ప్రోటీన్ల తయారీకి ఐరన్ చాలా అవసరం. శరీరంలో ఆక్సిజన్ను రవాణా చేయటానికి అవసరమైన హిమోగ్లోబిన్ ఏర్పడటానికి ఐరన్ కీలక పాత్ర పోషిస్తుంది. హార్మోన్లు, కండర బంధనాలు, ఇతర అనుసంధాన కణజాలాల తయారీకి సైతం ఐరన్ తోడ్పడుతుంది. ఐరన్ శరీర శక్తి స్థాయిలను మెయింటైన్ చేయడానికి, జుట్టు పెరుగుదలకు ప్రోత్సహించడానికి, అథ్లెటిక్ పనితీరుకు మద్దతు ఇవ్వడానికి ఇది కీలక పాత్ర పోషిస్తుంది. శరీరం ఐరన్ను కండరాలు, ఎముకలు, కాలేయం వంటి భాగాల్లో నిల్వ చేసుకుని పెట్టుకుంటుంది. మన డైట్లో సరిపడా ఐరన్ తీసుకోకపోతే ఐరన్ లోపం తలెత్తే అవకాశం ఉంది. శరీరంలో ఐరన్ స్థాయిలు తక్కువగా ఉంటే కొన్ని సంకేతాలు, లక్షణాలు కనిపిస్తాయి. ప్రముఖ పోషకాహార నిపుణులను నవామి అగర్వాల్ ఐరన్ లోపం ఉంటే ఎలాంటి లక్షణాలుంటాయో ఇన్స్టాగ్రామ్ స్టోరీలో చూద్దాం. శరీరంలో ఐరన్ స్థాయిలు తగ్గితే రక్తహీనతకు దారితీస్తుంది. అంటే రక్తం ద్వారా ఆక్సిజన్ సరఫరా సామర్థ్యం తగ్గుతుంది. దీంతో మెదడుకు తగినంత ఆక్సిజన్ సరఫరా తగ్గుతుంది. దీంతో నిలబడినప్పుడు, పడుకుని లేచిన తర్వాత మైకంగా అనిపిస్తుంది. ఐరన్ లోపం శ్లేష్మ పొరపై ప్రభావం చూపుతుందని పోషకాహార నిపుణులు చెప్తున్నారు. దీంతో పెదవులు పొడిబారడం, పగుళ్లు రావటం వంటి సమస్యలు ఎదురవుతాయి. మొదట్లోనే జాగ్రత్తలు తీసుకోకపోతే పెదవుల మూలాలను కూడా ప్రభావితం చేస్తుంది. గుండె కండరాలు సక్రమంగా పనిచేయటానికి ఐరన్ చాలా అవసరం. శరీరంలో ఐరన్ స్థాయిలు తక్కువగా ఉంటే హృదయ స్పందనకు అంతరాయం కలుగుతుంది. గుండె దడ, గుండెల్లో మంటకు దారితీసే గ్యాస్ట్రో ఎసోఫాగియల్ రిఫ్లెక్స్కు దోహదపడవచ్చు. ఐరన్ లోపం కారణంగా రక్తలేమి సమస్య ఎదురవుతుంది. దీని కారణంగా చర్మం పాలిపోతుంది. కళ్లకు కూడా ప్రభావితం చేస్తుంది. ఐరన్ లోపం కారణంగా కళ్ళు నీరసంగా మారతాయి. ఇనుము లోపం రక్తనాళాలను బలహీనపరుస్తుంది. అవి చీలిపోయే అవకాశం ఉంది. దీనివలన సులభంగా గాయాలు ఏర్పడతాయి. చర్మంలో కీలకమైన కొలాజెన్ ఉత్పత్తిలో ఐరన్ కీలక పాత్ర పోషిస్తుందని పోషకాహార నిపుణులు అంటున్నారు. శరీరంలో ఐరన్ లోపం కారణంగా గుండె వేగం పెరగటం, చేతులు చల్లబట్టం, తలనొప్పి, జీర్ణ సమస్యలు వంటివి వేధించవచ్చు. రోగ నిరోధక శక్తి బలహీనపడటం వల్ల తరచూ జబ్బుల బారిన పడే అవకాశం కూడా ఉంది. ఆలోచన సామర్థ్యం, జ్ఞాపక శక్తి కూడా తగ్గిపోతాయి. అలసట, బలహీనత, జుట్టు రాలటం వంటి సమస్యలు కూడా ఎదురవుతాయి.